నేను డాక్టర్ కె రాధారాణి, మామిడి పరిశోధనా స్థానం నూజివీడులో ప్రిన్సిపల్ సైంటిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మేము నూజివీడులో మ్యాంగో మీద రైతులందరికీ ఎక్స్పోర్ట్స్ మీద అవగాహన కల్పించడానికి కిసాన్ మేళా, అలాగే నూజివీడు పరిసర ప్రాంతాల నుంచి అలాగే మన రాష్ట్రం నుంచి ఎగుమతులు ఎక్కువగా పెంచడానికి ఎలాంటి నాణ్యత ప్రమాణాలు పాటించాలి, అలాగే సాగులో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అన్న దాని మీద అవగాహన సదస్సు లాంటి వర్క్షాప్ అండ్ APEDA వాళ్ళ ఆర్థిక సహాయంతో మేము ఈ వర్క్షాప్ కండక్ట్ చేస్తాం ఈరోజు. దీని దీనిలో భాగంగా చాలామంది సైంటిస్టులు ఐఐహెచ్ఆర్ బెంగళూరు నుంచి వచ్చారు, అలాగే మా యూనివర్సిటీ నుంచి వచ్చారు. ఈ పురుగులు యాజమాన్యము ఇప్పుడు అంతా ఈ తామర పురుగులు ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల రైతులందరూ విపరీతమైన పురుగు మందులు వాడటంతో పెట్టుబడి పెరిగిపోయింది. అలాగని ఈ పురుగు కూడా కంట్రోల్లో లేదు. మనకి ఈ సంవత్సరం చూసినట్లయితే పూత అంతా మాడిపోయి రాలిపోయింది ఈ త్రిప్స్ వల్ల. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేవలము పురుగు మందుల మీద ఆధారపడకుండా ఇంకా ఏ ఏ పద్ధతుల ద్వారా మనము ఆ ఆ ఉధృతిని, ఆ పురుగుల ఉధృతిని అదుపులో ఉంచుకోవాలి అన్న దాని మీద రైతులందరికీ అవగాహన కల్పించారు. చా నిపుణులు, శాస్త్రవేత్తలు అందరూ వచ్చి కల్పించారు. అలాగే ఈ ఈ రోజు కార్యక్రమానికి మినిస్టర్ శ్రీ కొలుసు పార్థసారథి గారు, గృహ నిర్మాణము పౌర సంబంధాల శాఖ మాత్యులు కూడా పార్టిసిపేట్ చేశారు. ఆయన కూడా హామీ ఇచ్చారు ఏంటంటే ఎగుమతులు పెంచడానికి మన రాష్ట్రం నుంచి ప్రభుత్వ సలహా సహాయం లభిస్తుంది, ఇంకొక రెండు సంవత్సరాల్లో కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ కానీ ప్యాక్ హౌస్ ఫెసిలిటీస్ కానీ కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ నుంచి కూడా ఎగుమతులు ఇంకో రెండు సంవత్సరాలు మన రాష్ట్రం నుంచి బాగా ఎక్కువగా జరుగుతాయి అన్నది అన్న దాని మీద భరోసా ఇచ్చారు. ఇంకా రైతులందరికీ కూడా ఈ ఈ కార్యక్రమం వల్ల వాళ్ళ వాళ్ళకి ఏమైనా సమస్యలు మీద సందేహాలు, అంటే క్రాపు సాగు మీద సందేశ సందేహాలు ఏమైనా ఉన్నా దాని మీద ఒక అవగాహన అయితే ఏర్పడింది.
నూజివీడు మామిడి పరిశోధన మీటింగ్ వచ్చినందుకు చాలా సంతోషం అండి. మాది ఎన్టీఆర్ జిల్లా మైలవరం అండి మాది. నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డి అనే రైతును. నేను ఎంప్లాయీని ప్లస్ వచ్చి ఫార్మర్ని కూడా అండి. అగ్రికల్చర్ ఫ్యామిలీ మాది. దాంతో ఏంటంటే మ్యాంగో మీద ఇంట్రెస్ట్గా మేము ఇక్కడికి వాళ్ళ ఆఫీస్ వర్క్ను కూడా ఆఫ్ చేసుకుని వాళ్ళ ఇక్కడికి రావడం జరిగింది. మ్యాంగో మీద పరిశోధనలు అనేది ఎప్పుడు చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మ్యాంగో మీద అటాక్ అయ్యే సూక్ష్మజీవులు అనేది కొత్త రకంగా వస్తున్నాయి కాబట్టి రైతులకు కూడా అగ్రికల్చర్ అండ్ హార్టి హార్టికల్చర్ అధికారులు కూడా అందుబాటులో ఉంటే చాలా బాగుంటుందని అనుకున్నాము. ఈరోజు మామిడి పరిశోధన కేంద్రం ఇక్కడ నూజివీడులో ఏర్పాటు ఏర్పాటు చేసిన మీటింగ్ వచ్చినందుకు కొన్ని కొత్త విషయాలు, కొత్త రకం వంగడాలు, సాంకేతికతను కూడా మేము కొత్త తెలుసుకున్నామండి. చాలా మంచి విషయాలు నేర్చుకున్నామండి. దాంతోపాటు ఇవాళ నూజివీడు మంత్రి గారు ఎవరైతే ఉన్నారో మంత్రి కొలుసు పార్థసారథి గారు కూడా రైతులను ఉద్దేశించి కొన్ని ముఖ్యమైన ఇటు విషయాలు చెప్పారండి. అటు వచ్చి సైంటిస్టులు కూడా ఎలా అప్గ్రేడ్ అవ్వాలి, రైతులకు ఏమేమి మీరు ఇన్పుట్స్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అవన్నీ కూడా రైతులకు కూడా ఇస్తే చాలా బాగుంటుంది అనేది రైతులందరూ కూడా లబ్ధి చేకూరుతారనే విషయాన్ని కూడా చెప్పారండి. చాలా సంతోషదాయకమైన విషయం అనేది. Thank you.
నా పేరు వెంకటేశ్వరరావు అండి. మాకు మల్లవల్లి బాపులపాడు మండలం మల్లవల్లిలో మామిడి తోట ఉంది, కలెక్టర్ తోట. ఇక్కడ కిసాన్ మేళా అని చెప్పి ఇది పెట్టారని చెప్పేసి తెలిసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వాట్సాప్ గ్రూప్ వాటిలో. చాలా ఇక్కడ రావటం చేయడం వల్ల కూడా మాకు మంచి ఇన్ఫర్మేషన్ అది ఇన్ఫర్మేషన్ అది కూడా బాగా చెప్పారు. శాస్త్రవేత్తలు వాళ్ళందరూ కూడా మాట్లాడారు. ముఖ్యంగా మన మినిస్టర్ గారు, మంత్రి గారు పార్థసారథి గారు కూడా రైతులకి మంచి ప్రోత్సాహకాలు అన్నీ కూడా జరిగేటట్టుగా మాట్లాడారు. ఫ్యూచర్లో మామిడి రైతులకి మేలు చేసే కార్యక్రమాలు అన్నీ కూడా చేపడతామని చెప్పి అన్నారు. పరిశోధనలు కానీ, ఖర్చులు తగ్గించుకోవడానికి కానీ, మరి సబ్సిడీ మీద మందులు కూడా ఇచ్చేటట్టుగా మాట్లాడతామని చెప్పి అన్నారు మా సారథి గారు, మత్స్యనాయుడు గారితో మాట్లాడి అది కూడా జరిగింది. సస్యరక్షణ చర్యలు అవి కూడా, మందులు ఏ టైంలో ఏం కొట్టాలి, ఎలాగా జాగ్రత్తలు తీసుకోవాలనేవి కూడా బాగా చెప్పారు. అన్నీ కూడా బాగున్నాయి. ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టి రైతులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ఏం చేయాలి ఏంటని చెప్పడం అది కూడా చెప్తే కూడా ఇంకా బాగుంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాత్రం మామిడి రైతులకి ఏమి గిట్టుబాటు అవటం లేదు, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి బాగా, మందు కొట్టుళ్ళు ఎక్కువైపోతున్నాయి, పెట్టుబడులు కూడా రాని పరిస్థితి ఉంది ఒక్కోసారి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం కూడా రైతుకు ప్రోత్సాహాలు ఇచ్చి ఇంకా చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం.
సో ఈ కార్యక్రమం మేము నిర్వర్తించినందుకు మా తరపున, మా మామిడి పరిశోధన స్థానము అలాగే మా యూనివర్సిటీ తరపున చాలా గర్వంగా ఉంది ఇలాంటి కార్యక్రమం నిర్వహించినందుకు. సో దీంట్లో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేసిన రైతులు కానీ, సైంటిస్టులు కానీ, మిగతా యూనివర్సిటీ అధికారులు అయితేనేమి, ప్రభుత్వ ప్రతినిధులు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో దీనివల్ల రైతులకి బాగా ఉపయోగపడుతుందనే మేము ఆశిస్తున్నాము. ఇంకా ఈ మన రాష్ట్రంలో కేవలం నూజివీడు ఏరియాలోనే కాకుండా మన రాష్ట్రంలో చాలా ఏరియాలో ఈ మామిడి సాగు చేస్తున్నారు. ఇంకా అందరూ రాష్ట్ర రాష్ట్రంలో ఉండే రైతులందరికీ కూడా ఈ మామిడి సాగు మీద ఎలాంటి సందేహాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇరవై నాలుగు గంటలు మేము అందుబాటులో ఉంటాము. Thank you.